హాయ్ అండి, నిన్న షార్ట్ వీడియోలో పైన క్లిప్లో యాడ్ అవుతున్న వీడియో షేర్ చేశాను కదా. అంటే మెయిన్ క్లాత్ను కట్ చేయకుండా ఓన్లీ లైనింగ్ పీస్ను కట్ చేసుకొని గమ్తో ఇలా అంటేసుకోవచ్చని చెప్పాను కదా. అందులో కొన్ని టిప్స్ కూడా చెప్పాను. అంతేకాకుండా గమ్ ఇలా కట్ చేసిన తర్వాత ఇంకో వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. అందుకే ఈ వీడియో అనేది నేను పోస్ట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసుకొని కట్ చేశాను. ఎక్కడా కూడా ముడత అనేది రాలేదు. ఇక్కడ లైనింగ్ పీస్ అనేది అతుకు పడుతుంది, అలాగే మెయిన్ పీస్ కూడా అతుకు పడుతుంది. ఎందుకంటే నిన్న వీడియోలో చెప్పాను కదా, అక్కడ హ్యాండ్స్ కాడ మెయిన్ క్లాత్కు చిన్నగా డ్యామేజ్ కొంచెం పోగులు పోగులు వచ్చిందని దాన్ని కట్ చేస్తే అతుకు అనేది పడుతుందని నిన్న వీడియోలో చెప్పాను. ఒకసారి వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఆ అతుకు కూడా ఇలా ఇలా వేసుకోవాలండి. పైన క్లాత్ను ఇలా సైడ్ వైపులకు ఇలా అతుకు వేసుకోవాలి. ఇక్కడ ఈ క్లాత్ ఏనండి పోగులు పోగులు ఉన్నది, దాన్ని కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఇలా అతికేసుకోవాలండి. ఇలా అతుకు అనేది పడుతుంది. ఇది సైడ్ల వైపు సంకల వైపు పోతుంది కదా. ఇప్పుడు ఇంకొక హ్యాండ్కు అతుకులు అనేది పడదని నిన్న వీడియోలోనే షేర్ చేశాను. ఇది బ్యాక్ నెక్ అండి. చూడండి, మొత్తము ఎక్కడా కూడా ముడత అనేది రాలేదు లైనింగ్ పీస్కు మరియు మెయిన్ పీస్కు. ఇక్కడ చూడండి, నిన్న నేను చెప్పిన టిప్ ఇదే. ఇలా డిజైన్స్ వచ్చినప్పుడు డిజైన్ చూసుకొని మనం క్లాత్ అనేది మెయిన్ క్లాత్కు లైనింగ్ క్లాత్ అనేది అంటు వేసుకోవాలండి. ఇలా చూడండి, ఎక్కడ కూడా ముడత అనేది రాలేదు. ఇది ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, ఎక్కడ ముడత అనేది రాలేదు. అలాగే ఈ పువ్వులు అనేది ఒక వైపుకే చూస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకే వైపుకు చూస్తున్నాయి. అంటే మనం గల్లా వైపు, నేను ఇప్పుడు వేలుతో చూపెడుతున్నాను, గల్లా వైపుకు చూస్తున్నాయి చూడండి, దగ్గరగా పెట్టి కూడా చూపెడుతున్నాను మీకు. అలాగే నెక్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత రౌండ్గా వచ్చిందో. షేపు నెక్ చూడండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనం వర్క్ అనేది తొందరగా అవుతుంది, క్లాత్ కూడా ఎక్కువగా మిగులుతుందండి. ఇక్కడ లోపల వైపు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ లైనింగ్ పీస్ అనేది అతుకు పడుతుంది. ఎందుకంటే వాళ్ళు 80